ప్రస్తుతం రాష్ట్రంలో అతిపెద్ద సమస్య, విద్యార్థుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్య ఏదైనా ఉందంటే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఇంకా చెల్లించకపోవడం. అయితే చాలా యూనివర్సిటీలు, కొన్ని కాలేజీలు వాళ్ళ డిగ్రీ సర్టిఫికెట్స్ అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే ఫీజు బకాయిలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్న నేపథ్యంలో. ఈ నేపథ్యంలోనే ఉన్నత విద్యాశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు ఉల్లంఘిస్తే నోటీసులు ఇవ్వకుండానే కఠిన చర్యలు తీసుకుంటామంటూ రాష్ట్రంలోని ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు, వర్సిటీలను ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ హెచ్చరించింది. విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లను ఉద్దేశపూర్వకంగా కాలేజీలు తీసి తీసుకుంటే పదిహేను లక్షల జరిమానా విధిస్తూ గుర్తింపును రద్దు చేసేందుకు సిఫార్సు చేస్తాము అంటూ హెచ్చరించింది. విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లను వెంటనే తిరిగి ఇవ్వాలి అనేది కళాశాలలకు ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకోవడం, కమిషన్ నిర్దేశించిన ఫీజుల కంటే అధికంగా వసూలు చేయడంపై విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నట్లు తెలిసింది. చదువు పూర్తి చేసిన తర్వాత కూడా విద్యార్థులు ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఇలాంటి అనైతిక చర్యలతో విద్యార్థుల ఉన్నత విద్య, ఉపాధి అవకాశాలు అడ్డుకోవడం సరికాదు అంటూ ఒక ప్రకటన అయితే తాజాగా విడుదల చేసింది ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్. ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఎవరు పెద్దగా మాట్లాడట్లేదు. వాస్తవానికి ఇది చాలా పెద్ద సమస్య. విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు. చాలామంది ఉన్నత చదువులకు వెళ్ళలేక చదువును అక్కడితో ఆపేస్తున్నారు. వాస్తవానికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి హయాంలో మొదలైంది, Jagan హయాంలో కూడా కంటిన్యూ అయింది. కానీ వీళ్ళు కూడా కంటిన్యూ చేయాలి. ఓకే, వాళ్ళ విషయంలో వాళ్ళ హయాంలో కొన్ని పెండింగ్లు ఉన్నా, బకాయిలు ఉన్నా వాటిని తీర్చాలి. అంతేకాకుండా అది వాళ్ళ బకాయిలు అని చెప్పి పక్కన పెట్టేయడం, విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ నేపథ్యంలోనే యూనివర్సిటీలు అలాగే ప్రైవేట్ కాలేజీలు వ్యవహరిస్తున్న తీరు మీద వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆపేస్తున్న నేపథ్యంలో ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ అయితే రంగంలోకి దిగింది. వాళ్ళకి వార్నింగ్ అయితే ఇచ్చింది. మరి ఏం చేస్తే కాలేజీలు అనేది చూడాలి.